దేవుని మహిమార్థమై, ఆత్మల రక్షణార్థమై కౌతాళం వారు నిర్వహించు క్రీస్తు రక్షణ సువార్త మహాసభలు. క్రీస్తు రక్షణ సువార్త మహాసభలు. తేదీలు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెల రెండు, మూడు, నాలుగు తారీఖులలో, అనగా గురు, శుక్ర, శని వారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు. స్థలం చిన్ననీళ్ళ ట్యాంక్ ఎదురుగా, కామవరం రోడ్, కౌతాళం నందు, కర్నూలు జిల్లా. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు దైవజనులు బ్రదర్ పి సునీల్ కుమార్ గారు, శుభవార్త ఆరాధన టీవీ సందేశకులు, మరియు వాక్యోపదేశకులు దైవజనులు బ్రదర్ జి నూతన్ బాబు గారు, డిజిటల్ గాస్పల్ మినిస్ట్రీస్, హైదరాబాద్. ప్రత్యేక గమనిక: ప్రతిరోజు ఉదయం పది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు ప్రత్యేక బైబిల్ తరగతులు మరియు యవనస్తుల తరగతులు నిర్వహించబడును. దూర ప్రాంతముల నుండి వచ్చు ప్రతి వారికి భోజన సదుపాయం కలదు. రండి, పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానం. వివరములకు సంప్రదించగలరు.